సినీ నటుడు జూనియర్ ఎన్టీఆర్పై టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ కాకినాడ పద్మప్రియ థియేటర్ వద్ద Kakinada city wide N T R fans ఆధ్వర్యంలో భారీ నిరసన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా city wide N T R fans convener Ansar Bhaskar Chowdary, C H Prasad మాట్లాడారు. జూనియర్ ఎన్టీఆర్పై టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలపై తెలుగుదేశం పార్టీ అధిష్టానం చర్యలు తీసుకోవాలని, లేకపోతే రాష్ట్ర ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో చలో అనంతపురం కార్యక్రమాన్ని చేపడతామని హెచ్చరించారు. రెండు రోజుల క్రితం జూనియర్ ఎన్టీఆర్పై అనంతపురం ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ నోరు పారేసుకున్నారని, ఈ విషయం బయటపెట్టిన అభిమానిని ఎమ్మెల్యే బెదిరించడం జరుగుతుందన్నారు. అనంతపురం ఎమ్మెల్యే పద్ధతి మార్చుకోకపోతే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిటీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అధ్యక్షులు వి దుర్గారావు, సెక్రటరీ శివనాయుడు, జమీల్ మోహన్, సిహెచ్ ప్రసాద్, వీరబాబు, అన్వర్, సుధీర్, శివగణేష్, ఈశ్వర్రావు తదితరులు పాల్గొన్నారు.
ఈ పెట్టడానికి కారణం ఏంటంటే, మేము గత సంవత్సరం నుంచి చాలా ఆనందంగా ఉన్నాం. ఒకటి పార్టీ రావడం, రెండు మా ఎన్టీఆర్ హిట్ల మీద హిట్లు కొట్టడం, అలాగే మా బాలయ్య హిట్ల మీద హిట్లు కొట్టడం, చాలా సంతోషంగా ఉన్నాం. ఇటువంటి సంతోష పరిణామాల్లో ఒక చీడి పురుగు మాకు ఇబ్బంది చేస్తుంది. అది ఎవరంటే దగ్గుపాటి ప్రసాద్, అనంతపురం ఎమ్మెల్యే. అతనికి సంబంధం లేని విషయం భుజాన్ని వేసుకొని మా ఎన్టీఆర్ని, మా ఎన్టీఆర్ తెలియని విమర్శించడం జరిగింది. ఆ ప్రసాద్కి చెప్పేది ఏంటంటే, తిట్లు అందరికి వచ్చు, మేము తిట్టడం అంటూ మొదలెడితే తట్టుకోలేడు. ఒకటి గమనించాలి, మేము అందరూ తెలుగుదేశం వాళ్ళమే, ఎవరు బయట వాళ్ళు ఎవరు లేడు. అలాగే నందమూరి అభిమానులు మమ్మల్ని ఇబ్బంది చేయాలని చూస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టం. ఇది పార్టీ కూడా గమనించాలి. మేమందరూ చేస్తేనే పార్టీ నెగ్గింది, మేమందరూ చేస్తేనే ఎన్టీ రామారావు అభిమానుల కింద ఉన్నాం మేము. అటువంటప్పుడు మమ్మల్ని వేరేగా చూడొద్దు దయచేసి.
అశోక్.
ఆ వెంకట ప్రసాద్ చేసిన వ్యాఖ్యలకి అతను క్షమాపణ చెబితే ఇంతటితో గొడవ సమస్య పోతుంది. దీన్ని ఇంకా పెద్ద చేయాలనుకుంటున్నాడు. ఎవరైతే మా అభిమాని ఈ వీడియోని బయట పెట్టాడో వాడికి వార్నింగ్ ఇస్తున్నాడు, ఇది నువ్వు తప్పుడని చెప్పకపోతే చంపుతాను అంటున్నాడట. ఇటువంటి కట్ చేసుకోకపోతే ఈరోజు స్టేట్, ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ మొత్తం అంతా ఫ్యాన్స్ అంతా కలిపి నీ ఇంటికాడ ధర్నా చేయడం జరుగుతుంది. అది గమనించుకో వెంకటేశ్వర ప్రసాద్ గారు. మీరు ఎమ్మెల్యే అయినంత మాత్రాన పో తోపేం కాదు, మీరు one time M L A, next M L A అవుతారో లేదో కూడా తెలియదు. మేము చచ్చేదాకా అభిమానులు, కార్యకర్తలు.
ఏంటి మీరు గమనించుకోవాలి. మనిషి ఒక ఆడ మనిషిని తిట్టే ముందు మనం ఏంటి, మా స్థాయి ఏంటి, మా పరిస్థితి ఏంటి అన్నది ఒకటి అర్థం చేసుకోవాలి మీరు. కానీ మేము చాలా బాధపడుతున్నాం, అంటే మా తల్లి అంటే ఆవిడని తిట్టారు కాబట్టి. దీని మీద మీరు వెంటనే చర్య తీసుకొని, మా అధిష్టానం, పార్టీ అధిష్టానం చర్య తీసుకొని అతనితో క్షమాపణ చెప్పి అతను సస్పెండ్ చేయాలని మా అభిమానులు అందరి యొక్క విన్నపం.
మీడియా మిత్రులకు అలాగే మన నందమూరి అభిమానులందరికీ కూడా నేను ఫస్ట్ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఈ దగ్గుబాటి ప్రసాద్ గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో దాని నిరసనగా మీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఫస్ట్ ఆయన గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఒక తల్లిని విమర్శించిన వాడు ఈ రాష్ట్రంలో ఏమైపోయాడు, మీకు ఆ పరిస్థితి వస్తుంది. కాబట్టి ఏంటంటే మీరు బహిరంగ క్షమాపణ చెప్పి ముందు తల్లిని అలాగే మా హీరో గారిని మా అభిమానులకి క్షమాపణ కోరండి. లేదంటే గతంలో రాష్ట్రంలో ఏం జరిగింది మీరు చూశారు, మీకు ఆ గతి పట్టకుండా చూసుకోండి. అలాగే అధిష్టానం కూడా ఇలాంటి వాళ్ళపై చర్య తీసుకోవాలి, లేదంటే అది మన పార్టీకి పెద్ద ఆయనకు కూడా చాలా చెడ్డ పేరు వస్తుంది. దయచేసి దీని మీద అధిష్టానం కూడా ఆలోచించాలి. అలాగే ఎమ్మెల్యేలు కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేదంటే త్వరలో చెల్లునంతపురం పిలుపునిస్తున్నాం, అందరూ కూడా మరి మీ ఇంటి ముందు ధర్నా చేయాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకుని జరగబోయే పరిణామాలన్నీ కూడా తీవ్రతరం కాకుండా ముందే మీరు మేలుకుంటే మంచిది. లేదంటే మీకు ఇప్పటికే జరిగే నష్టం జరిగింది, ఇంకా తీవ్ర.